అంటలేవరేనుగా ఎల్లమ్మ. మరి బామారేణుక ఎల్లమ్మ చేతుకున్న గాజులు వదలేవ, కంచకాలకున్న కచ్చమట్టలు ఎగిరిపోతున్న ఇష్టం శివదారు పొట్టి ఎదిరిపోతలేదా? మరి ఇలా మెడ లోపల ఉన్నది మూడు ముళ్ళ మంగళతో నెగిపోలేదు, ధరణ మీద పడలేదు బామా ఎల్లమ్మదేవి. మరి ఇలా భర్త మీద భ్రమల దానం అయితే, మొగుడి మీద మోదుగల దానం అయితే, పెళ్లి మీద ప్రేమ గల దానం అయితే బామా ఎల్లమ్మ భూమి కొట్టి భూమి లేపి సత్యనుని పేరు మీద సత్యాన మౌనం అంటే దేవే. కారణంలో పుట్ట మీద పడ్డడు జమదగ్ని జమదగ్ని.
అన్నా కొంచెం జరగా.
ఎదలోపల బాణం పడ్డది, పోలేక ప్రాణం పొరడీల పట్టే, రాలేక ప్రాణం రగడీల పట్టే నాయమ్మో. ఊపితే బాణం ఊగబట్టే, బీకితే బాణం రాకబాయనా అయ్యారా. ఓ బావ ఎల్లమ్మ, నా బావ ఎల్లమ్మో రేణుకా, నేను యంత్రాల గంట వెళ్ళిపోయినప్పుడు మేలు పెట్టమని కీడు పెట్టిన బామో ఎల్లమ్మ. నువ్వు అన్నమాట తప్పలేదు, నీ నాలుకనా మొత్తం ఉంది, నువ్వు అన్నమాట తప్పలేదు, నా ప్రాణము పోత ఉంది రేణుకో. సత్యమైన పేరు మీద సత్యాన మౌనం అంటదేవే ఎల్లమ్మ. అత్తాన పడి లోపల కారణంలో పుట్ట మీద పట్టడమ్మా జమదగ్గిరే, పుట్ట మీద పట్టడమ్మా జమదగ్గినియా. ఇక ఏమమ్మ నారివాణి నారాయణకో ధరణ మీద పట్టడమ్మా అమ్మలారా. అమ్మా ఓ వామరేణుకా ఎల్లమ్మో, పాలివారి బాణం వచ్చే ఎల్లమ్మ దేవి నా పక్కాల పడ్డదమ్మా నారవాణి. నువ్వు రెండకాల గంటలేవా ఎల్లమ్మ దేవి, అయ్యా ముండకాల గంటలేవా నారాయణకో. నీ చేతుకున్న కాదులల్లా ఓదలేవా, అయ్య కాలుకున్న మట్టలల్లా ఓలేదా బామా. అయ్యా మెడలోన ఉన్నది మంగళ సూత్రమే, అయ్యా తెగిపోయి ధరణ మీద వడలేద మామో. ఓ మామ రేణుక ఎల్లమ్మ, ఇయ్యా నేను వెళ్ళిపోయిన నాడు నారాయణకో మేలు దీవెన నేను పెట్టమంటే అయ్యా కిడి దీవెన నువ్వు పెట్టినవమ్మో. నీ నాలుక మీద మొత్తం ఉంది నారాయణక, నువ్వు అన్నమాట తప్పలేదు ఎల్లమ్మో. నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది నారాయణక,
వెళ్ళిపోతా ఉంది ఎల్లమ్మ.
ఓ తల్లి ఆలయమ్మ ఆలయమ్మో, ఓ తండ్రి రాజగా రథగతుడా బాబాలు ఎందుకంటా చేసినవయ్యా అద్దా బడిలోన అమ్మలారా. ఇక నా యొక్క ప్రాణము పోతున్నదే, పక్కకు వరగడ్డి లేని సవాయనమ్మా. అయ్యా అన్నదమ్ములు కూడా లేకపాయే, ఇక అక్కెళ్ళు కూడా లేకపాయనా. నాకు పక్కకు వరగడ్డి లేని సవాయమాము. అయ్యా లింగాల బాగా జల్లా ముఖమందు పెట్టి అమ్మా ఉలబయ్య వద్దనమ్మా జమదగ్ని. అయ్యా ఉలబయ్య వద్దనమ్మా జమదగ్ని. కారణల్ల బుడ్డ మీద పడ్డడు జమదగ్ని. ఓ బామ ఎల్లమ్మ నా బామ ఎల్లమ్మ రావే రేణుకా. బామా ఎల్లమ్మ పండుకున్న పక్క మీద రెండకల గంటలేవా ముండకల గంటలేవరైనా. భర్త వచ్చిన భ్రమల గంటలేవ, మొగుడు వచ్చిన మోదు గంటలేవా ఎల్లమ్మ ఎల్లమ్మ. చేతుకున్న గాజులు పోతలేవా, కాలుకున్న గజ్జు మట్టలు పోతలేవా, మెడలో ఉన్న మంగళసూత్రం తెగిపోయి ధరణి మీద పడలేదా బాబా. నేను ఇష్టం ఉండేది మూర్తి అటువంటి కనుక భారీ బొమ్మల సందుల బంగారు బొట్టు పోలేదా, కురుస బొమ్మల సందుల కుంకుమ బొట్టు పోలేదా బామ్మో బామా. కారణంలో పుట్ట మీద పడ్డడు జమదగ్ని. ఊపిద బాణం ఊగబట్ట పీకిద బాణం రాకపాయే. మరి అలా అక్కడ సంగతి అట్లా ఉన్న నీటి దగ్గర మైసమాముని పట్టణం లోపల అండి ఏడులోకి ఏడుకోటి విత్తలు పలుకు పలుకు మేడలు బంగారు లోకిల నిమ్మలంగా నిద్రపోయి ఉన్న ఎల్లమ్మ. మరి అలా రండ కళ్ళగంటది ఎల్లమ్మ, ముండ కళ్ళగంటది, భర్త వచ్చిన మరమల గంటది, మొగుడు వచ్చిన మోది గంటది రేణుకమ్మ. మరి అలా చేతుకున్న చంద్రముదుగా రాలిపోయినాయట, కాలుకున్న కచ్చమట్ట ఎగిరిపోయిన ఉషర్మ చెవిజాలు కొట్టి ఎగిరిపోయింది, మెడలో పూలన మంగళసూత్రం తెగిపోయి ధరణి మీద పడ్డదాట. మరి అలా ఏమి రా భగవంతుడు నాకి కలవడ్డది నిజమా కాదని గిద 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 బయట వంకులో ఎరవచ్చింది ఎల్లమ్మ. మరి అలనాడు నా పుట్టముడు రాజు వెళ్ళిపోయినప్పుడు పుట్టిన మళ్ళీ వృక్షాన్ని పెంచి పెద్ద చేసింది, సవరించింది ఎల్లమ్మ. గిద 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 మీద గిద బయట వంకులు ఎరవచ్చి నాగమల్ల వృక్షాన్ని కన్నవారు చూసినాదిరా. ఆ నాగమల్ల వృక్షాన్ని కన్నవారు చివరకలు ఏర్లు మీదికి అయిపోయా, కొసలు కిందికి అయిపోయా. ఇక గుండెలకు బుల్లవానే గారేనుకో. అయ్యా ఏదల్లు అన్నదమ్మా అమ్మలారా. అయ్యా డబ్బు ధరణి మీద పడ్డదమ్మో. అమ్మా ఏమయ్య ప్రాణనాథ జమదగ్ని. అయ్యా దివదీమ రొమ్ము వాదుకుంటున్నదే, అయ్యా దివదీమ రొమ్ము గుద్దుకుంటున్నదమ్మా. అయ్యా దివదీమ తల వాదుకుంటున్నదే.
అయ్యా వద్దంట పోతే అయ్యా ప్రాణనాథా, అయ్యా నువ్వు వెళ్ళిపోయిన కాడా ప్రాణనాథో, అయ్యా ఏ పాలువాడు నిన్ను పొట్టాన పెట్టే, అయ్యా ఏ పాలువాడు నిన్ను పొట్టాన పెట్టే, అయ్యా ఏ వాని సొమ్ము నీవు తింటివయ్యా, అయ్యా నీకు నాకు లగ్నమాయే ప్రాణనాథో, నాకు వెళ్ళి కాకపాయే గురుదేవుడా, బాబగారి బాబలోని ఆలముండవయ్యా, అయ్యా బాబనోని ఆలముండా పోయ్యగదనే, నాగవెల్లి ఎత్తగొట్టే బాబనోడమ్మా. అమ్మవారు ఎల్లమ్మ దేవి వెలవల ఎల్లమ్మల పోసినాది కలకల ఎల్లమ్మ కాకమ్మ సాగం ఏడు మూడు గడలు ఒలపోయి దాగింది ఎల్లమ్మ. మరి అలా ఏమిరా భగవంతుడు నాడు భగవంతుడు నా భర్త మూడు రాజు వెళ్ళిపోయినప్పుడు సత్యముడు పేరు సత్యాన్ని సత్యం తప్పకుండా తెమ్మన్నాడు. మరి ఏడాదికి 12 12 4 పండుగలు వస్తున్నాయి. కాశమ్మ బోనం పోషమ్మ బోనం సంగతి నాకు తెలుసు, కానీ సత్యాన బోనం సంగతి నాకు తెలియదు ఆయన. మరి అలా ఇంతసేపు చెప్పిన కుంటి కూరిని పుట్టినిల్లు మరవద్దంటారమ్మా, తల్లి అమ్మ సాగిన తల్లి గారి పట్టణ మరవద్దంటారమ్మా. మరి అలా ఎంతసేపు చెప్పినా చెడిపోయిన బంగారం ఉంటే అవసరం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి, అత్తగారి ఇంటి చెడిపోయిన బిడ్డ ఉంటే తల్లిగారి పట్టణం వెళ్ళిపోవాలి. మరి అలా జిమ్మ జిమ్మ 24 కొట్ట జీవ జంతులకు అన్నం ఆధారం పెట్టి రక్షించే లోకాల మా తండ్రి దేవదంగమయ్య ఉన్నాడే. మరి అలా అటువంటి కనుక ధరణ మీద వారి కానికంత గంట సీమ కాంచి గగనమందు వెళ్ళిపోయే గంట వేరుండ పక్షులకు అన్నం ఆధారం పెట్టి రక్షించే లోకాల మా దేవదంగమయ్యా. ఎండుకొండ కైలాసం వెళ్ళిపోతే మా తండ్రి సంగమైన తల్లి భారతమ్మ దగ్గర సత్యాన్ని మనం సెల్లు తీసుకుంటాను ఎల్లమ్మ. ఆడికెళ్ళి ఎల్లమ్మ వెనకాకు మరలేరా. ఆడవే ఆడికెళ్ళి ఎల్లమ్మ ఎందుకున్న కైలాసము, ఇక కైలాసం తవ్వాలు తల్లి కూడా పట్టేనా. ఒల ఓల ఎల్లమ్మ వలబోసుకుంటారమ్మా, కలకాల ఎల్లమ్మ కాకమ్మ శోకామమ్మ. నాదా ప్రాణం ఎక్కడ వెళ్ళిపోతే అయ్యా, ఎలుక చెట్టు కింద 700 తవ్వలు నాదో, ములక చెట్టు కింద 300 తవ్వలు, ఏ తవ్వల మీద నేనే దారిని రావాలి నాదా ప్రాణేశ్వర. ఆడికెళ్ళి ఎల్లమ్మ తరడివాడలు పట్టేనా. ఇక గుండ గుండ ఎల్లమ్మ గుండ మామిడి సందాములే, కొండ పూల బంతోలే పోత ఉన్నది రేణుకా. ఎక్కరాని కొండలు ఎక్కుకుంట దిగరాని కొండలు దిగుకుంట వెన్నెల భూములు మేరు పర్వతాలు జమజమున కోటలు రమణ గడియాలు దాటుకుంట రేణుకమ్మ.
రేణుకా ఎండుకొండ కైలాసం తరలి బాటలు పట్టినారో ఎల్లమ్మ. గిలగిలగిల ఊరికొచ్చింది రేణుకో. అయ్యా నాయన మీద పడ్డదమ్మా ఎల్లమ్మ. అయ్యా నాయన మీద పడ్డదమ్మా రేణుకా. అయ్యా ఓ తండ్రి రంగమయ్యా మా నాయన. అయ్యా మునిగి బాయ మునిగి బాయే మా నాయన. అయ్యా మన కుంక మునిగి బాయే మా నాయన. కాలిబాయ కాలిబాయే సంగమోడా. అయ్యా మన ఇల్లు కాలిబాయే మా నాయన. అయ్యా తండ్రి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ దేవి. అయ్యా తండ్రి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ. అయ్యా నాయన నాయన మా నాయన. నాయన మీద పడ్డది వలవల ఎల్లమ్మ దేవి. నాయన సంగమయ్య మునిబాయ మునిబాయ నా ఇల్లు మునిబాయ కాలిబాయ కాలిబాయ నా కుంప కాలిబాయ నాయనో నాయన. బిడ్డ ఏమైంది, ఎందుకు పోస్తున్నవే? నాయన దేవదంగమయ్యా, మరి అలా మీ అల్లుడు నా భర్త ఉండి రాదు చచ్చిపోయిన కలగన్న నాయన సత్యం పేరు సత్యాలు మన సెలవు పెట్టమన్నది ఎల్లమ్మ. ఓరు వారి బ్రహ్మదేవా, ఓరు మూడు తాలకాలోడా,
ఓ ఏ మూడు కాదు కాదే, నేను బ్రహ్మదేవుని అంటారు.
మూడు తాలకాలోడా బ్రహ్మదేవుడా, ఓరి కైరినాడ కుక్కమూర్తి,
ఆ కాదు, కుక్కమూర్తి కాదే, నా పేరు విష్ణుమూర్తి అంటారు.
విష్ణుమూర్తి, విన్నావురా?
ఆ విన్నా విన్నా.
మన బిడ్డ ఎంత చక్కటి శుభవార్త చెప్పింది బిడ్డ.
ఏమైంది అట్నే?
మనల్లుడు వాడటువంటి దాని మొగడు మనల్లుడు జమదగ్ని ముడు చచ్చిపోయిన కలగన్నదాట.
ఆహా,
అలనాడు ఇన్న అదర మన బిడ్డ ఎల్లమ్మ వద్దంటే
వద్దంటే వద్దంటే వానితోనే పోయింది, పెళ్లి చేసుకున్నాడు.
వద్దే బిడ్డ, సాధిలోను సౌండ్లో ఒరిగిపోయిండు, పెంచలోడు పేర్లలో ఒరిగిపోయిండు.
ఆ
బారడగడ్డ మూల విషము సంకలంటికల శాతాల పొడుగు ముక్కలంటికల మూదాల పొడుగు పిడికడి పిడికడ మిసాలు పిచ్చకుండ్ల వేసాలు బారడ బారడ గడ్డాలు బట్టవాసి వేసాలు.
ఆహా
ఆ సాధు సన్యాసులాడు వద్దే బిడ్డ నిన్ను సాధువు, వాడు నిన్ను సాధులేడు చదువుకోలేడు అంటే విన్నదే మన బిడ్డ రేణుకా ఎల్లమ్మ.
ఆహా
నాయనా వాడినే లవ్ చేసిన మాదే లవ్ నా కొబ్బరి పోయింది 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 బోర్ల పడ్డది, మళ్ళీ పోయిందంటే ఒక మళ్ళీ ఎందుకు వచ్చిందిరా?
ఓ ఏం ఆపద వచ్చిందో ఏం సంపద వచ్చిందో అడిగే నువ్వే.
దాని మొగడు మన అల్లుడు జమదగ్ని మూడు దాసు చచ్చిపోయిన కలగన్నదాట సత్యం అయిపోయిన సత్యాన్ని మన సెలవు పెట్టమని వచ్చిందిరా.
ఆహా,
మరి ఆ సత్యానం మన సంగతి నీకు తెలుసునారా?
సత్యాల బోలం అంటే ఎటు నాకేం తెలియదే.
నీకే తెలియదు.
ఇక నా పిల్లం అయితే పోషమ్మ పండుగ, పోలేరమ్మ పండుగ, మైసమ్మ పండుగ చేస్తే పచ్చగా ఇంత అన్నం వండి పెడితే ఇంత తీయ తీయకుంటుంది. ఇక అదే బోనం సత్యాల బోనం, నాకు గట్టాడి బోనాలు ఎరక.
కమకమ్మ ఉంటుంది. కాబోలు సత్యానమన సంగతి నీకు నాకు తెలియదురా.
అవు
మరి అలా దేవదంగమయ్య బిడ్డ రేణుకా ఎల్లమ్మ వద్దంటే కాని చేసుకున్నావు, కాని బాధలు పడుతూ ఉన్నవే.
మరి ఇదిగే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ కానూను చేసుకున్నది కాని బాధలు పడుతూ ఉన్నది. మరి అలా సత్యాన బోనం సంగతి చెప్పినట్టయితే బోనంతో పోగాటం వస్తాను దేవదంగమయ్యా. బిడ్డ రేణుకా ఎల్లమ్మ, మరి అలా సత్యాన బోనం సంగతి నాకు తెలియదమ్మా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు బోనాల సంగతి తెలుసు కానీ నాకు తెలియదు బిడ్డ రేణుకా ఎల్లమ్మ. మరి అలా పంచాలగిరిలలో ఉన్నది మీ తల్లి పార్వతమ్మ దగ్గర వెళ్ళిపోయి సత్యాన సెలవు తీసుకోమన్నాడు దేవదంగమయ్యా. పార్వతమ్మ దగ్గర వచ్చినాదే ఏనాడు విల్లరేణుకా గిద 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 ఊరు ఊరుకు రేణుకా ఎల్లమ్మ తల్లి మీద పడ్డదమ్మా ఎల్లమ్మో, తల్లి మీద పడ్డదమ్మా ఎల్లమ్మో. అయ్యా ఓ తల్లి పార్వతమ్మ పార్వతీయా, అయ్యా దివది వరమ్ము వాదుకుంటున్నదే, అయ్యా దివది మనెత్తి వాదుకుంటున్నదమ్మా. అంటామమ్మా అన్న తల్లి పార్వతమ్మ సత్యాన బోల వల్ల దేవి పార్వతీ,
కొమ్మలు ఉన్నాయా? కొమ్మలు ఉన్నాయా? పైసలు లేవలా?
నాకు సెలవు నాకు పెట్టవమ్మా అమ్మలారా.
సెల్లు తీసుకున్నాను, సెల్లు.
బిడ్డ రేణుక ఎల్లమ్మ, మరి అలా కాశమ్మ బోనం పోషమ్మ బోనం సంగతి నాకు తెలుసు కానీ సత్యాన బోనం అంటే అన్ని బోనాలు చేసినట్టు చేసేది కాదు బిడ్డ ఎల్లమ్మ దేవి. మరి ఇలా మీ నాయన సంగమేకు తెలియదంటూ ఏమి లేదు, బిరిగా వెళ్ళిపోయి మీ తండ్రి దేవదంగమైన బిరిగబట్టమన్నాడు ఆట. సంగమయ్య దగ్గర వచ్చినావే, ఎర్రని గుడ్లకు ఎత్తింది కోపం, నల్లని గుడ్లకు తెచ్చింది కోపం, ఎండిపోయిన దంతాలు పిండి వారు కొరికింది రేణుక. నాయనా నాయనా దేవదంగమయ్యా, సత్యానమును హిలలు పెట్టమంటే నాకు తెలియదంటివి. ఎర్రని గుడ్లకు ఎత్తింది కోపము, నల్లని గుడ్లకు తెచ్చినది రక్తమే. ఎండిపోయిన దంతాలు పిండి వాళ్ళ కొరికింది రేణుకా. దంగమయ్యా దండ రెక్కలు పట్టింది ఎల్లమ్మ. ఇక దండ రెక్కలు పట్టింది ఎల్లమ్మ. నా నాయనార నాయన దంగమోడా, ఇక నాయనార నాయన దంగమయ్యా, దండ రెక్కలు పట్టింది గిరగిర తిప్పింది రేణుకమ్మో. రామ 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 నాయన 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 రంగమా, పంచంత కొప్పురా తల్లి పట్టిన నాయన, పంచంత కొప్పు పట్టిన తల్లి మీద కొంచెం కొంచెం వరవంటి కనుక మూడు గుడ్డులు గుర్తు ఎల్లమ్మ.
ఫోన్పే కూడా లాక్ రాదా?
ఎర్రని గుడ్లకు ఎత్తింది కోపం, నల్లని గుడ్లకు తెచ్చింది కోపం, ఎండి మీద దంతాలు పిండి వరకు కొరికింది రేణుకమ్మ.
ఎడమ పాదం లేపేనా, ఎద మీద పెట్టేనా. నాయనా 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 సత్యాన వల్ల మంచి మాటకు వందు వేలు సంగీతానికి సిద్ధకారాలు నాయన. మంచి మాటకు సత్యాల ఎదల మీద పెట్టమన్నది ఎల్లమ్మ. నాయనా నాయనా సత్యాన్ని శరణు పెట్టురా, శరణు పెట్టురా. మరి అలా ఎర్రని గుడ్లకి ఎత్తింది కోపం, తెల్లని గుడ్లకి తెచ్చింది కోపం, ఎండిపోయిన దంతాలు పిండివాడ కొరికింది, ఎడమ పాదం లేపింది, నాదు ఎద మీద పెట్టింది ఎల్లమ్మ. బహువా ఏమిటి విచిత్రము! ఈ కాలంలో ఆడవాళ్లకు ఇంత బలం ఉండబట్టక మేము కనుక దేవతలమని తెలిసినాము కానీ రాను రాను భూలోక నగరం వందు నరమానవురికి ఎలా పోదురే బిడ్డ రేణుకా ఎల్లమ్మ. అయ్యా నుంచి నువ్వు నన్ను కొట్టిన ముహూర్తానా మరి ఆడవాళ్లకు నెలకొకసారి నెల వారం రావాలి, నెత్తి మీద ఉండాలి, తల వారం రావాలి, తల మీద ఉండాలి. నెలకు 3-5 సార్లు బట్టమాది బాడకు దూరం కావాలి బిడ్డో. గంగలో పడి స్నానం చేసినప్పుడు చింతాకు మనం క్షీణించిపోవాలి బిడ్డో రేణుకా. మరి ఇలా నువ్వు నన్ను కొట్టిన ముహూర్తాన్ని ఆడవాళ్ళకి నెల మీద నెలవారం రావాలి, నెత్తి మీద ఉండాలి, తలవారం రావాలి, తల మీద ఉండాలి. బట్టమాసి బాణ దూరంలో సట్టించి సామన పెట్టిన సంగమయ్యా బిడ్డ రేణుకా ఎల్లమ్మ. మరి అలా సత్యాన్ని సెలవు పెడుతున్నమ్మా, నీ కన్నుల కోపం కడుపులో దించుకోవే ఓ బిడ్డ ఎల్లమ్మ రావే రేణుకా, నా బిడ్డ ఎల్లమ్మ రావే ఎల్లమ్మ. మరి అలా సత్యాన మనం అంటే అన్ని బోనాలు చేసినట్టు చేసేది కాదు బిడ్డ రేణుకమ్మ. మరి సప్త సముద్రాలు బట్టి వెళ్ళిపోవాలి, తామ్ర మహాముని అనగా ఎండ్రకాయ గుళ్ళ మట్టి తీసుకోవాలి, అర చేతులు వెయ్యాలి, రొట్టె పిల్ల మాదిరి కొట్టాలి. మరి అలా కుమ్మరి వాము లేకుండా అటువంటి కుమ్మరి సారి లేకుండా కుండ తయారు కావాలనంటే మరి అలా సుడిగుండం తిరుగు కాడు అటువంటి మట్టి తెచ్చి సుడిగుండం లోపల మట్టి వెయ్యాలి. ఏడు మట్టి బాండలు తయారైపోతా ఉన్నాయి. మరి ఇలా అగ్ని లేకుండా అటువంటి కుమ్మరి వాము లేకుండా కుండలు కావాలంటే మీ చిన్న ఆయన అగ్నిదేవుని కోరుకున్న వరకల్లా 7 3 గడిలో కురిసేడు అగ్నివర్షం ఒక్కటే గడి లోపల కురుస్తూ ఉన్నది. అటువంటి బాండల బియ్యం కావాలన్న బిడ్డ రేణుకమ్మ ఎత్తుదొక్కని గడ్డ హిమసారి గడ్డ చూసేవారు బియ్యం చూసుకు రావాలి. అరచెయ్యి రోలు వేయాలి, మోసెయ్యి రోకలు వేయాలి, కంటి రెప్పలు సాటు చేసి ఎదగవమ్మ. అటువంటి బియ్యాన్ని కూడా పోసింది రేణుక ఎల్లమ్మ, బాండలలో పోసింది ఎల్లమ్మ. మరి అలా బియ్యం అయితే తయారైపోయింది. అటువంటి కనుక కుండలు అయితే తయారైపోయినాయి. భగవంతుడా కుండలకి ఎసురు లేదా అన్నది ఎల్లమ్మ. మరి అలా ఏడు అటువంటి కనుక ఏడు మట్టి మాటలు ముంగట పెట్టుకున్నది. నాదశమద గుర్రాన్ని అది చేసుకున్న వరకల్లా ఉలవల ఎల్లమ్మ ఉలపోసినప్పుడు ఎల్లమ్మ చేసిన కన్నీరు బాణలో నిండిపోయినదాట.
ఆహా.
మరి అలా హిమాలయ పర్వతం వెళ్ళిపోయినా తలకలు చిర్ర నీళ్లు తెచ్చి ఇసరు పెట్టింది రేణుకమ్మ.
హిమాలయ పర్వతం వెళ్ళిపోయినది. ఏడు మచ్చి కొండలు తెచ్చింది. వేరు మచ్చి కొండలు తెచ్చి అటువంటి మట్టి బాండలు వేసింది రేణుక.